మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
18 years ఈ మధ్యలో ఉన్నటువంటి పిల్లలు డ్రాప్ అవుట్లో కనపడుతున్నారు. మాకు తెలిసి ఎక్కడ వస్తుందంటే 14 ఇయర్స్ రాగానే విధమైన భావన అంటే అమ్మాయి పెద్ద అయిపోయింది, పెళ్లి చేశారు, ఇది కూడా ఒక దురాచారం. ఇక్కడ మనకేంటంటే ఆ స్థితిలో ఆ బిడ్డ కనుక మ్యారేజ్ చేసేస్తే తనకు కావాల్సిన ఫార్మేషన్, బాడీ ఫార్మేషన్ ఏమీ అవ్వదు. ఒక బాబు పాప పుట్టంగానే ఆ పిల్ల ఎలా అయిపోతుందంటే ఎనిమిక్ అంటే రక్తహీనత అయిపోయి ఆ పిల్లకి చాలా వేరే వేరే వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఈ చైల్డ్ మనం ఎవరైతే ఉన్నారో ఈ మ్యారేజెస్ని అరికట్టాల్సిన బాధ్యత సమాజపరంగా మనం అందరి మీదే ఉంది. ఆ పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తే ఆ తల్లి ఆ పాప ఎడ్యుకేట్ అయితే ఆ కుటుంబం బాగుంటుంది, సంఘం బాగుంటుంది. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే మెయిన్ ఆడపిల్లలకి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా చేస్తే ఆ బిడ్డ ఆ తల్లి తన పిల్లలకి ఇంకా ఎడ్యుకేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మేము సమ్మర్ హాలిడేస్ ఇవ్వగానే ఈ పిల్లోడిని అరే ఖాళీ ఎందుకురా, ఆ సోడా బడ్డు లేకపోతే మెకానిక్ షెడ్కు పని నేర్చుకుంటే వస్తుందని పిల్లల్ని పంపడం చేస్తున్నారు, ఎంతో కొంత వస్తుందనే ఉద్దేశం. మీరు ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారు, వాడు ఏదో ఒకటి నేర్చుకుంటున్నాడు కానీ భావన ఉంది, కానీ వాడు నేర్చుకుంటూ పాటు వేరే చెడ్డ అలవాట్లు కూడా నేర్చుకుంటానికి సొసైటీలో అదొక కారణం అయిపోతుంది. సో ఆ పిల్లోడికి మీరు చెప్పాల్సింది ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏం చదివావు, నెక్స్ట్ ఇయర్ ఏం చదవబోతున్నావు, అలాంటి మెటీరియల్ ఏమైనా ఉందా, దాని మీద చదువుకోరా, ఎంతసేపు చదువు మీద దృష్టి పెట్టు అని ఒక అవగాహన మీరు కలగజేస్తే మాకు మా లైన్ డిపార్ట్మెంట్కి ఒక సహాయ సహకారాలు అందించినట్టుగా అవుతుంది. సో మేము చేస్తున్న ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఆ పిల్లలు డైవర్ట్ అవ్వకల వాడికి తీసుకెళ్తే హెల్తీ పరంగా వాడిని ఇంప్రూవ్మెంట్ చేయడానికి అవకాశం ఉంది. ట్యాబ్స్ కానీ మనం ఎంత దూరంగా పెడితే అంత మంచిది పిల్లల్ని. ఇందులో బాగుపడటానికి ఉంది, చెడిపోవటానికి ఉంది. మనం ఎక్కువ చెడిపోవటానికి అంటే మనకి చెడు విషయము ఈజీగా ఆకర్షించేస్తుంది, మంచి విషయం కొద్ది కష్టపడాలి. సో ఈ సెల్ ఫోను అంత మన చేతిలోనే ఉంది ఇదంతా ప్రపంచం అంతా కూడా. సో ఇలాంటిది మీరు దూరంగా పెట్టి పిల్లోడు ఏం చేస్తున్నాడు, టీచర్లు ఏం చెప్పారు, ఆ టీచర్లు చెప్పిన దానికి వీడు ఫాలో అవుతున్నాడా లేదా అని ఒక అవగాహన తీసుకోవాలి తప్ప వాడు ఏదో చదువుకున్నాడని మనం పక్కన పెట్టామా అది మన పిల్లోడి భవిష్యత్తుకి మన పిల్ల భవిష్యత్తుకి పక్కదారి వెళ్ళిపోతుంది.
సో ఇది ఒక దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మా ఎడ్యుకేషన్ సమగ్ర శిక్ష నుంచి మేము చేసేటువంటి పనులు ఏంటంటే, ఆ పిల్లలకు తగ్గట్టుగా ఎడ్యుకేట్ చేసి ఒక 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు మేము ఆ పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి, ఆ ఎడ్యుకేట్ చేసిన సెంటర్స్ మేము ఓపెన్ చేస్తాము. అక్కడ ఒక టీచర్ని ఇస్తానికి కూడా మేము మా సమగ్ర శిక్ష ద్వారా అవైలబుల్గా ఉంది.
Industry employers, employees, staff of secretariat. న్యాయపరమైన సలహా, మీకు ఎటువంటి సలహా కావాలన్నా ఈ ఏ అంశంలో అయినా సరే, అది మీ ఇంటి దగ్గర స్థలాలు కొట్లాట అవ్వచ్చు, లేకుంటే ఇంకో ఫ్యామిలీ మ్యాటర్స్, ఎటువంటి విషయాలైనా సరే సలహాలు ఎవరిస్తారు? జనరల్గా అడ్వకేట్లు ఇస్తారు. అలా కాకుండా మీరు ఈ సంస్థ కనుక అప్రోచ్ అయితే ఒక జడ్జి గారు సలహా ఇస్తారు. ఒక జడ్జి గారు సలహా ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైన సంస్థని మనకి ఈ కాన్స్టిట్యూషన్ కల్పించింది. ఈ దేశంలో అద్భుతమైన చట్టాలు ఉన్నాయి, వాటిని ప్రజలే పాటించాలి. చట్టాలు ఎప్పుడు విజయవంతం అవుతాయంటే ప్రజలు పాటించినప్పుడు. ఇప్పుడు మనం కట్నం తీసుకోవద్దు అంటారు, కట్నం ఇవ్వద్దు అంటారు, ప్రజలు కదా పాటించాలి. ఎక్కడ ఇక్కడ బైకులు పార్క్ చేయొద్దు అంటారు, ప్రజలు కదా పాటించాలి. అక్కడ తడి చెత్త పొడి చెత్త విడిగా ఇవ్వమంటాడు, ప్రజలు కదా పాటించాలి. ప్రజలు పాటించని చట్టాలు ఏవి కూడా విజయవంతం అవ్వవు. ఈరోజు బాల కార్మిక వ్యవస్థ అద్భుతంగా ఉందంటే ప్రజలు పాటిస్తున్నారు.
మా ఆర్గనైజేషన్ యొక్క మెయిన్ స్ట్రాటజీ ఏంటంటే awareness, rescue and follow up. ఈ 0 to 18 years లోపు ఉన్న పిల్లలు ఎనీ ప్రాబ్లంతో మా దగ్గరికి వచ్చినప్పుడు, లేదా సంస్థలో పనిచేసే వాలంటీర్ల ద్వారా వచ్చినప్పుడు, లేదా చైల్డ్ లైన్ 1098 ద్వారా వచ్చినప్పుడు, ఐదర్ చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, చైల్డ్ లేబర్ కావచ్చు, సెక్సువల్ అబ్యూజ్ కేసులు కావచ్చు, స్ట్రీట్ చిల్డ్రన్ కావచ్చు, ఇలా ఏ రకమైన ఇబ్బందులతో పడుతున్న బాలలు, బాలికలు ఉన్నట్లయితే వాళ్ళ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం చేయటం ఫస్ట్ అవేర్నెస్ కల్పిస్తాం. ఆ అవేర్నెస్ ద్వారా అక్కడ ఉన్న కమ్యూనిటీ ఎవరైతే స్పందించి మనకు సమాచారం అందిస్తారో ఆ కన్సర్న్ ప్రాబ్లం బట్టి ఆ కన్సర్న్ అధికారులతో రెస్క్యూ చేసి ఆ యొక్క ఆపద నుంచి ఆ బాలల్ని రక్షించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి రిహాబిలిటేషన్ ప్రొవైడ్ చేయటం సెకండ్ స్ట్రాటజీ. అది అయిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఫాలో.
ప్రాబ్లం వచ్చింది, తీసుకొచ్చాం, ప్రొడ్యూస్ చేసాం, వాళ్ళకి ఎక్కడో వసతి కల్పించాం, అయిపోయింది అనుకుంటే కనుక ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఆ కొంతకాలం అన్న తర్వాత ఆ కుర్రవాడు మళ్ళీ బయటికి వెళ్తాడు, మళ్ళా అదే ప్రాబ్లంలో ఇరుక్కోవచ్చు. కాబట్టి నిరంతరం అతను ఏ స్ట్రాటజీలో ఉంది అతని లైఫ్, స్కూల్కి డ్రాప్ అవుట్ అయితే కనుక స్కూల్కి కంటిన్యూగా వెళ్తున్నాడా, ఒకవేళ చైల్డ్ లేబర్గా పట్టుకుంటే కనుక మళ్ళా ఆ చైల్డ్ లేబరు ఆ పనిలో కానీ లేదా వేరే చోట ఎక్కడైనా పనిచేస్తున్నాడా అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్లు అయినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, లేబర్ డిపార్ట్మెంటు, మహిళా శిశు సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ల ద్వారా నిరంతరం ఫాలో అప్ చేసి వాళ్ళకి 18 ఇయర్స్ నిండిన తర్వాత వాళ్ళను కూడా మన సొసైటీలో ఒక వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా తయారు చేయడం అనేది మా క్రాఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.